హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో SBI NEW ACCOUNT ONLINE లో ఎలా APPLY చేసుకోవాలో మీకు STEP BY STEP నేను చెప్తాను. ఈ VEDIO మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇక్కడ నేను S B I new account online apply అనే టైప్ చేసి ఎంటర్ చేయగానే కొన్ని లింక్స్ ఇక్కడ కనబడుతున్నాయి. అందులో ఫస్ట్ లింక్ నేను సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకోగానే వెబ్సైట్ SBI యొక్క వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో APPLY now అనే సర్కిల్లో ఇక్కడ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే స్టార్ట్ న్యూ స్టార్ట్ న్యూ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి SBI APPLICATION FORM అనేది కనిపిస్తుంది, చూసారు ఇక్కడ. సో ఈ అప్లికేషన్ ఫామ్ని మనం త్రీ స్టెప్స్గా ఫిల్ చేయాలి. ఫస్ట్ పర్సనల్ డీటెయిల్స్ అని ఉంటుంది, తర్వాత అడిషనల్ డీటెయిల్స్ అని ఉంటుంది, తర్వాత ఐడెంటిఫికేషన్ అని ఉంటుంది. సో ఈ త్రీ స్టెప్స్ని మనం ఫిల్ చేస్తే మన అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసినట్టు అన్నమాట. సో ఈ అప్లికేషన్ ఫామ్లో మనం స్టార్ గుర్తున్నవి కంపల్సరీగా ఫిల్ చేయాలి. ఓకే, మిగతా ఈ స్టార్ లేనివి మనం ఫిల్ చేయకపోయినా అంత అవసరం ఉండదు. సో స్టార్ గుర్తున్నవి గుర్ కంపల్సరీగా ఫిల్ చేయాలి, గుర్తుంచుకోండి. ఓకే, ఇక్కడ కస్టమర్ టైప్ ఉంది కదా, అది పబ్లిక్. స్టాఫ్ అంటే స్టాఫ్, సీనియర్ సిటిజన్ అయితే సీనియర్ సిటిజన్, మైనర్ అయితే మైనర్, ఏదైతే అది. ఓకే, పబ్లిక్ అని పెడుతున్నాను నేను. ఇక్కడ రెసిడెన్షియల్ స్టేటస్ అంటే రెసిడెంట్ ఇండివిజువల్, ఇండివిజువల్ కాబట్టి ఇండివిజువల్ అని పెడతాను. ఓకే, తర్వాత మీ నేమ్, మీరు మిస్సెస్ అయితే మిస్సెస్, మిస్టర్ అయితే మిస్టర్, అదర్స్ అయితే అదర్స్, ఏదో ఒకటి ఇక్కడ టైప్ చేయండి. తర్వాత మీ ఫస్ట్ నేమ్, ఫస్ట్ నేమ్ని ఇక్కడ టైప్ చేయండి. తర్వాత మీ మిడిల్ నేమ్ ఉంటే మిడిల్ నేమ్ పెట్టండి, లేకపోతే లాస్ట్ నేమ్కి వెళ్ళండి. ఓకే, తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఓకే ఓకే తర్వాత మీ జెండర్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, సారీ. ఓకే, మీ nationality Indian, okay, country India. Okay, తర్వాత ఇక్కడ స్టార్ గుర్తులేదు, అంత అవసరం లేదు. తర్వాత మ్యారిటల్ స్టేటస్, మీరు మ్యారీడా అన్మ్యారీడా లేదా సింగిలా, సింగిల్. ఓకే, మీ యొక్క మదర్స్ నేమ్, మా father name, mother name, father name, మీ యొక్క మదర్ నేమ్ ఎంటర్ చేయండి. అలానే మీ యొక్క ఫాదర్ నేమ్ కూడా, ఫస్ట్ నేమ్. తర్వాత మిడిల్ నేమ్ ఉంటే మిడిల్ నేమ్ పెట్టండి, లేకపోతే మీ యొక్క father name last name enter చేయండి.
ఓకే, దాని తర్వాత ఒకవేళ మీరు మైనర్ అయి అయినట్లయితే మీ యొక్క మీరు గార్డియన్ దగ్గర పెరిగి ఉంటారా, ఇవన్నీ అవసరం లేదు కంపల్సరీగా. సో తర్వాత అడ్రస్కి వచ్చేద్దాం. Okay, address address type in residential. Okay, residential ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. Residential or business, residential or business, residential office, ఇలా అన్నీ ఉన్నాయి. మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. నేను రెసిడెన్షియల్. ఓకే, మీకు అడ్రస్ని ఇక్కడ టైప్ చేయండి. Okay, door number first. Okay, door number, దాని తర్వాత మీ యొక్క స్ట్రీ స్ట్రీట్ అనమాట. Street sixth line. Okay, sixth line. తర్వాత ల్యాండ్ మార్క్. ఓకే, తర్వాత డిస్టిక్, దాని తర్వాత సబ్ డిస్టిక్, నేను గుంటూరునే ఇస్తున్నాను. ఓకే, తర్వాత స్టేట్, మీది ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ ఆంధ్రప్రదేశ్. తర్వాత పిన్ కోడ్, మీ యొక్క మండలానికి పిన్ కోడ్ ఉంటుంది కాబట్టి ఆ పిన్ కోడ్ని మీరు ఎంటర్ చేయండి. ఓకే, తర్వాత సిటీ, మీరు దగ్గరలో ఏ సిటీ ఉంటుందో నేను గుంటూరు TO తెనాలి ఇస్తున్నాను. ఓకే, టెలిఫోన్ నెంబర్ ఉంటే ఇవ్వండి, లేకపోతే అంత అవసరం లేదు. మీ మొబైల్ నెంబర్ కంపల్సరీగా ఇవ్వాలి. ఓకే, ఎందుకంటే మీ మొబైల్కే మెసేజెస్ వస్తుంటాయి అన్నమాట. పిన్, ఓటీపీసీ కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది. రీఎంటర్ చేయండి మళ్ళీ ఫోన్ నెంబర్ని. ఓకే, తర్వాత మీ మెయిల్ ఐడి ఉంటే మెయిల్ ఐడి ఇవ్వండి, లేకపోతే లేదు. ఓకే, and country name India. Okay, ఇది తర్వాత personal address, permanent address, sorry permanent address అనేది same as correspondent address. Okay, yes అనండి. ఎస్ అంటే పైన ఉన్న అడ్రస్ కింద కూడా పేస్ట్ అయిపోతుంది. సో ఇంకా ఈ డీటెయిల్స్ ఏమంతా మీరు ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ యొక్క క్యాప్చాని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఓకే, సబ్ ప్రొసీడ్ అని అనండి. ఇంకోసారి చూసుకోండి, ఒకసారి మాడిఫికే ఇంకోసారి సబ్మిట్ చేసిన తర్వాత మాడిఫికేషన్ ఉండదు అనే డైలాగ్ బాక్స్ చూపిస్తుంది. ఓకే, ఇది చూసారా, ఇది టీసీఆర్ఎన్ నెంబర్ అంటారు. ఈ నెంబర్ మనం మ్యాన్ గుర్తుంచుకోవాలి. అయితే ఒక నో రాసుకోండి, మీ మొబైల్ ఉంటే మొబైల్కి వచ్చేస్తుంది ఆల్రెడీ మెసేజ్, కా అయినా మీరు రాసుకుంటే మంచిది. ఓకే, ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది ఈ number. Okay, save and proceed అనండి, ప్రొసీడ్. సో పర్సనల్ డీటెయిల్స్ అయిపోయింది. ఇప్పుడు అడిషనల్ డీటెయిల్స్, అడిషనల్ డీటెయిల్స్లో కంటే సెకండ్ స్టెప్ టూలోకి వచ్చేసాం మనం. ఓకే, రీజియన్, మీరు హిందూనా ముస్లిమా క్రిస్టియనా ఏదైతే అది, నేను హిందూ. ఓకే, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మీరు గ్రాడ్యుయేటా పోస్ట్ గ్రాడ్యుయేటా ఎస్ఎస్సీనా ఎస్ఎస్సి కంటే తక్కువ ఏదైతే అది, నేను గ్రాడ్యుయేట్. ఓకే, కేటగిరీ, మీరు జనరల్ అయితే జనరల్, ఓబీసీ అయితే ఓబీసీ, ఎస్సీ ఎస్టీ ఏదైతే అది, నేను ఓబీసీ. తర్వాత ఆక్యుపేషన్ టైప్, మీరు ఎంప్లాయ్ ఏది దేంతో పనిచేస్తున్నారో అది, నేను సర్వీసెస్లో ప్రైవేట్ ఎంప్లాయ్. ఓకే, ప్రైవేట్ సెక్టార్లో ఓకే సర్వీసెస్ చేస్తాను, ఇలా ఫిల్ చేసుకోండి. తర్వాత ఇవన్నీ మ్యాన్ అంతా మ్యాండేటరీ కాదు. So mother monthly income suppose ఎంతో కొంత టూ థౌజండ్ ఇవ్వండి మంత్లీ. ఓకే, ఇంకా ఇవి అంత మ్యాండేటరీ కాదు. తర్వాత రిలేటెడ్ పర్సన్ టైప్, ఇక్కడ మీరు ఒక నామినీ అనే వాళ్ళ ఇవ్వాల్సి ఉంటుంది. నామినీ అంటే ఆల్రెడీ SBI లో అకౌంట్ ఉన్న వాళ్ళు మీకు నామినీగా ఉన్నట్టు అని అర్థం. ఓకే, వాళ్ళ నేమ్ ఇవ్వండి. ఓకే, వాళ్ళకి మిడిల్ నేమ్ ఉంటే మిడిల్ నేము, లేదంటే లాస్ట్ నేమ్కి వెళ్ళిపోండి. ఓకే, నేను మా మదర్ నేమ్ ఇస్తాను. ఓకే, ఇంకా ఇవి అంత మ్యాండేటరీ ఏం కాదు, వదిలేయండి. సో ఇక్కడ మీ పాన్ కార్డ్ నెంబర్ కంపల్సరీగా ఎంటర్ చేయాలి. Okay, I D PAN card number అని ఉంటుంది అనమాట, పాన్ కార్డ్ నెంబర్. ఓకే, తర్వాత సేవ్ అండ్ ప్రొసీడ్ అనండి. ఓకే, సేవ్ అండ్ ప్రొసీడ్ అయిన తర్వాత ఇప్పుడు ఐడెంటిఫికేషన్ స్టెప్ టూ అయిపోయింది, స్టెప్ త్రీకి వచ్చేసాం. ఓకే, స్టెప్ త్రీలో ఇక్కడ మీరు కొన్ని ప్రూఫ్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే వాళ్ళకి బ్యాంక్ వాళ్ళకి మీరు ప్రూఫ్ సబ్మిట్ చేస్తున్నారో ఆ యొక్క ప్రూఫ్ ఐడిని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. Electricity elect election I D card, voter I D card కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కార్డు కానీ, ఏదైతే అది మీరు ప్రూఫ్ ఇస్తారో ఇవ్వాలనుకుంటున్నారో ఆ యొక్క దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, నేను ఎలక్షన్ ఐడి, ఆ ఓటర్ ఐడి ఇస్తాను, దాని నెంబర్ కూడా ఇస్తాను. ఓకే, ఓకే, తర్వాత డేట్, ఎక్కడ ఇష్యూ చేసుకున్నారు దీన్ని, ఏ ఊర్లో, గుంటూరు. ఓకే, ఎప్పుడు డే ఏ డేట్లో. ఓకే, నేను ఇది two thousand fifteen two thousand fifteen April ఫిఫ్టీన్త్న issue చేసుకున్నాను. ఓకే, తర్వాత ఏమంత మ్యాండటరీ కాదు, మీ చాయిస్ అనమాట. పెట్టేసుకుంటే పెట్టేసుకోండి, తెలిసినవి పెట్టేసుకోండి. తర్వాత ప్రూఫ్ ఆఫ్ అడ్రస్. ఓకే, ఇంకా అవసరం లేదు. అడ్రస్ టైప్ అంత మ్యాండటరీ ఏం కాదు, వదిలేసేయండి. తర్వాత లాస్ట్కి వచ్చేసి సేవ్ అండ్ ప్రొసీడ్ అనండి. ఓకే, ఇప్పుడు do you want to add another account అంటే ఇంకొక అకౌంట్ని దీంట్లో యాడ్ చేయాలనుకుంటున్నారా, వద్దు నాకు అవసరం లేదు కాబట్టి నో అంటున్నాను. సో ప్రొసీడ్ అనండి. ప్రొసీడ్ అయిన తర్వాత మీరు అకౌంట్ ఇన్ఫర్మేషన్ సెక్షన్ అంటే ఇది ఇది మెయిన్ అనమాట. ఫస్ట్ మనం చేసింది కస్టమర్ ఇన్ఫర్మేషన్ సెక్షన్, ఇది అకౌంట్ ఇన్ఫర్మేషన్ సెక్షన్. ఓకే, ఇందులో మీరు టైప్ ఆఫ్ అకౌంట్, మీరు cheque book with debit card రెండు కావాలనుకున్న అకౌంట్ కావాలనుకుంటున్నారా, లేకుంటే cheque book and without debit card, cheque book కావాలి అండ్ డెబిట్ కార్డు వద్దు అన్నది కావాలనుకుంటున్నారా. సో నాకేంటంటే నేను చెక్ బుక్ డెబిట్ కార్డు రెండు కావాలి కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకుంటాను. చెప్పాను ఇందాక నోట్ చేసుకోమని మిమ్మల్ని కంపల్సరీగా, ఆ నెంబర్ ఇక్కడ యూజ్ అవుతుంది. మీ మొబైల్కి వస్తే పర్లేదు, ఇందాక నోట్ చేసుకోమన్నాను అది అది ఎంటర్ చేసినా పర్లేదు. ఓకే ఓకే మీ పేరు ఆల్రెడీ నేను సెలెక్ట్ అయిపోతుంది అనమాట. ఇంకొకటి ఎంటర్ చేయాలనుకుంటున్నారా, అవసరం లేదు నాకు. ఇంకొకటి ఇంకొక నెంబర్ ఏమైనా వస్తే ఎంటర్ చేయండి, లేదంటే లేదని వస్తుంది. ఓకే, ఇక్కడ మీరు ఏ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నారో ఆ BRANCH CODE ఉంటుందన్నమాట. మీకు ఒకవేళ ఆ BRANCH CODE కనిపించదు అనుకోండి, ఆ ఊరు ఆ మీ యొక్క ఊర్లో ఆ బ్రాంచ్, సపోజ్ నా గుంటూరులో లక్ష్మీపురంలో బ్యాంకు SBI బ్యాంక్ ఉంది. సో లక్ష్మీపురం బ్రాంచ్ ఇది ఉంది చూసారా, లక్ష్మీపురం SBI BRANCH CODE, దాని డీటెయిల్స్ అన్నీ వస్తాయి అనమాట. ఐఎఫ్సి కోడ్ కానీ అన్నీ వస్తాయి. దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూసారా, ఇవన్నీ దాని యొక్క ఆ బ్యాంక్ ఆ బ్యాంక్ యొక్క డీటెయిల్స్, BRANCH CODE ఇది చూసారా, ఇది BRANCH CODE అనమాట. ఇది double zero three five six two. ఇది కాపీ చేసి అక్కడ పేస్ట్ చేయండి. Okay, paste get branch name అనగానే ఆ యొక్క బ్రాంచ్ నేమ్ అనేది ఇక్కడ మెన్షన్ అవుతుంది. సో దాని తర్వాత సర్వీసెస్ రిక్వైర్డ్ అంటే మీరు ఏటీఎం కావాలనుకుంటున్నారా, ఎస్.
టిక్ చేయండి. మెన్షన్ ఎనీ అదర్ అకౌంట్ అవసరం లేదు, మీకు కావాల్సినవి మీరు ఇక్కడ మెన్షన్ చేసుకోండి. ఓకే, ఇంటర్నెట్ బ్యాంకింగ్, నాకు ఇంటర్నెట్ బ్యాంకింగ్ కావాలి. Okay, application number first viewing right ఇవి అవసరం లేదు. మొబైల్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ కావాలనుకుంటే మొబైల్ బ్యాంకింగ్. తర్వాత ఎస్ఎంఎస్ అలర్ట్స్, ఎస్ఎంఎస్ అలర్ట్స్ కావాలనుకుంటే ఎస్ఎంఎస్ అలర్ట్స్ ఇవ్వండి. ఎస్ఎంఎస్ అలర్ట్స్ అనేది వాళ్ళు మంత్లీ ఛార్జెస్ చేసుకుంటారనమాట. సో మీరు ఎస్ఎంఎస్ అలర్ట్స్ని మెన్ సెలెక్ట్ చేసుకోవద్దు. ఓకే, స్టేట్మెంట్ ఫ్రీక్వెన్సీ అవసరం లేదు, టెలిఫోన్ కిట్ అవసరం లేదు, చెక్ బుక్, చెక్ బుక్ కావాలనుకుంటే ఎస్ అనండి, లేదంటే అవసరం లేదు. ఫోన్ బ్యాంకింగ్ సర్వీసెస్ అవసరం లేదు. సో అంత అయిపోయిన తర్వాత ప్రొసీడ్ అనండి. Okay, please select internet banking rights. Okay, internet banking rights, rights అనేది view right first second full transaction. Okay, proceed please. Okay, me online account అనేది ప్రాసెస్లో జరుగుతూ ఉంటుంది.